శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పండిత శ్రీ పులుగుర్త రామారావు శర్మ పురోహితులు, శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మారి యొక్క ఉపాసకులు. శ్రీ భవానీ మాత జ్యోతిష్య పరిహారాల్లో ఈరోజు పరిహార మార్గాన్ని చాలామందికి అతి ముఖ్యమైనటువంటిది ఏమిటంటే, ఉద్యోగం చదువుకున్నాను రావట్లేదు, విద్య రాసినా పాస్ అవ్వట్లేదు, చదువుకున్నది గుర్తుండట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు, చాలా కష్టపడుతున్నాను, అన్ని పోటీ పరీక్షలు రాస్తున్నాను, ఉద్యోగం రావట్లేదు, అలాగే అన్ని పోటీ పరీక్షలు చేస్తున్నాను, చదువు గుర్తుండట్లేదు, మార్కులు తక్కువ వచ్చాయని చెప్పేసి తిడుతున్నారు అందరూ అనుకునేటటువంటి వారు గురుగ్రహానికి అలాగే చంద్రుడికి ఈ రెండు కూడా మనం పరిష్కార మార్గం చేసుకోవాలి. ఎందుకంటే మనస్సు ప్రశాంతత ఉండాలి, విద్య రావాలి. విద్య రావాలంటే మనసు ప్రశాంతతగా ఉండాలి. కాబట్టి మనం ఈ యొక్క రెండింటికి కల్పించినటువంటి జపాలు ఉంటాయి. చంద్రుడికి, కుజుడికి, చంద్రుడికి, గురువుకి, బృహస్పతి గురుడికి సంబంధించినటువంటి జపం చేయించడం, అలాగే మనం పదకొండు గురువారాలు ఉండడం, గురువారం రోజునాడు బ్రాహ్మణోత్తముడికి కాస్త దక్షిణ తాంబూలాదులు స్వీకరింప ఇచ్చి మనకి తోచినట్టు వస్త్ర వస్త్రాన్ని పెట్టడం. తర్వాత గురువుగారి యొక్క ఆలయం దత్తాత్రేయుడు కానీ, అలాగే దత్తాత్రేయుడు విద్యకి ముఖ్య కారణం, విద్యా సంపత్తికి రచికేవాడు, జ్ఞాపక శక్తినిచ్చేవాడు, శబ్దశక్తినిచ్చేవాడు దత్తాత్రేయుడు. అందుగురించి దత్తాత్రేయ శ్లోకాన్ని చదువుకుంటూ గురువారం రోజునాడు మనం కాస్త శనగలు తీసుకుని వెళ్ళి ఆ దత్తాత్రేయుడి గుడిలో కాస్త రాత్రి వేళ మనం ఉత్తినే నానబెట్టుకున్నటువంటి నగలు, మళ్ళీ పోపులు అవి ఇవి ఏమీ పెట్టకూడదు, ఉత్తినే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నటువంటి శనగలు దత్తాత్రేయుడి గుడిలో కనీసం పదకొండు మందికి మన చేతులతో మనం పంచిపెట్టుకోవాలి.
అలాగే ఆ యొక్క దత్తాత్రేయ గుడిలో ఉన్నటువంటి బ్రాహ్మణోత్తముడికి కేజీ బియ్యం, ఒక కేజీ బెల్లం, ఒక కేజీ శనగలు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దాన ప్రక్రియలో ఎవరికైతే మనం భోజనం పెడతావో, ఎవరికైతే భోజనాన్ని సమర్పించి కూర్చోబెట్ట పెడతావో వారు ఏమని దీవిస్తారు? అన్నదాత సుఖీభవ అని దీవిస్తారు. అలాగే భగవంతుడు కూడా ఎప్పుడు బ్రాహ్మణోత్తముడి దగ్గరికి వెళ్ళి నవధాన్యాల్లో ఉన్నటువంటివి వారికి కావాల్సిన ఆహారానికి వాళ్ళకి ఇస్తే భగవంతుడు దీవించిదిమని సుఖీభవ అని, మీ కోరిక నెలవేరుగాక మనోవాంఛాఫల సిద్ధిరస్తు అని దీవిస్తారని చెప్పేసి వేదం చెప్తోంది. అందువల్ల దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆలయం, అలాగే గురువు గారికి సంబంధించినటువంటి ఏదైనా ఆలయానికి మీ ఇష్టం వెళ్ళి శనగలు నానబెట్టుకుని వెళ్ళిన శనగలు పదకొండు మందికి పంచిపెట్టి, అలాగే బ్రాహ్మణోత్తముడికి శనగలు, బియ్యం, బెల్లం దానం చేసి మనకు తోచినటువంటి పంచి ఏదో ఒకటి ఇష్టమైన రంగు ఆ బ్రాహ్మడికి ఇస్తే, ఎందుకైనా ఎప్పుడైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి, దక్షిణ తాంబూలాదులు ఇవ్వడం వల్ల అతని గుర్తి, వస్త్రం ఇవ్వడం వల్ల ఒంటికెట్టుకొని అదొక వస్త్రదానం, అన్నదానం చేసినట్టుగా ఏదైనా దానం చేస్తే అదొక దానం. ఇవన్నీ కూడా దానాల్లో ముఖ్యమైనటువంటిగా చెప్తున్నాయి. మనకు భగవంతుడికి పెట్టినటువంటి రూపాయి కూడా ఎక్కడికి పోదు. కాబట్టి మీరు ఇలాగ మాకు పదకొండు గురువారాలు చేసిన తర్వాత వెళ్ళండి, వెళ్ళి పరిహార మార్గాన్ని చేసి చూడండి. మీరు అనుకున్న తప్పకుండా నెరవేరుతాయి. శ్రీమాత్రే నమః.